మానసికంగా బాధపడే వారికి, మత్తు పదార్థాలకు బానిసలైన వారికి, చెడు వ్యసనాలకు బానిసలైన వారికి, భార్యాభర్తల సమస్యలకు తనదైన శైలిలో కౌన్సిలింగ్ ఇస్తూ మానసిక రుగ్మతలను పోగొట్టే సైకాలజిస్ట్, ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్ను అభినందించి తీరవలసిందేనని ఆల్ బీసీ జాతీయ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షుడు, అఖిల భారత దోబి మహాసంఘ్ జాతీయ ఉపాధ్యక్షుడు చింతాడ శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు భీమవరం కోడవెల్లి రోడ్డులో చింతాడ శ్రీనివాస్ కార్యాలయంలో ప్రముఖ హిప్నాటిస్ట్ ఉమాచంద్ గౌరవ సత్కారం అందించారు. ఈ సందర్భంగా చింతాడ శ్రీనివాస్ మాట్లాడుతూ గత మూడు దశాబ్దాలకు పైగా అనేక వేదికలపైన హిప్నాటిజం ప్రోగ్రాంలు చేస్తూ ప్రముఖుల ప్రశంసలు అందుకోవడమే కాకుండా మద్యం, మత్తు పదార్థాలకు బానిసలైనటువంటి అనేక మందికి హిప్నటిజం ద్వారా కౌన్సిలింగ్ అందించి మామూలు వ్యక్తులను చేసినటువంటి ఘనత ఉమాచంద్కే దక్కుతుందని, వారి సేవలను గుర్తించి వారికి గౌరవ సత్కారం అందించామని అన్నారు. ఈ సందర్భంగా ఉమాచంద్ మాట్లాడుతూ మానవతా ధర్మంగా ఇటువంటి సేవలు చేయడం భగవంతుడిచ్చినటువంటి వరంగా భావిస్తున్నాను. హైదరాబాద్లోనే కాకుండా భీమవరంలో కూడా మానసిక సమస్యలపై కౌన్సిలింగ్ సెంటర్ ప్రారంభిస్తానని తెలిపారు.
రాజమండ్రిలో ఎంతోమందికి ఉపయోగపడి ఈరోజు మన భీమవరంలో కూడా చాలామందికి ఉపయోగపడ్డారు. అలాగే ఎవరైనా కొన్ని ఇబ్బందులు ఉన్నా, మత్తు పానీయాలకు అలవాటు పడినా, లేకపోతే మానసికంగా ఉన్నా అటువంటి వారికి ఆయన ఎన్నో సైకాలజిస్ట్ ద్వారా సేవలు అందించి చాలా ప్రజల మన్ననలు పొందినారు. అలాగే ఆయన ఇలాగ ఎన్నో సేవలు చేయాలని, అలాగే మన ఎక్కువగా మత్తు పానీయాలకి అలవాటు పడుతున్నారు. అలాగే మానసికంగా, అలాగే కుటుంబంలో కొద్ది కలహాలు ఉన్నా సరే ఆయన ఇటువంటి సేవలు చేస్తున్నారు. ఆయనకి మా బీసీ సంఘాల తరఫున, అలాగే రజక సంఘాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే మన భీమవరం పట్టణానికి వచ్చినందుకు ఉమాచంద్ర గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాం.
నమస్తే అండి. ఈరోజు నేను భీమవరం వేరే కొన్ని కారణాల వల్ల రావడంలోని చింతాడ మిత్రులు చింతాడ శ్రీనివాస్ గారు, ఆల్ ఇండియా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు, అలాగే మిత్రులు కృష్ణ గారు నన్ను ఈరోజు.